మీరు ఏమేమి లబ్ధి పొందారు ఆయన పెట్టిన నవరత్నాలు?
మాకేమో బాగా చేసినాడు సార్. డాక్టరా వచ్చినారు, బాగా రూములకి ఇచ్చిండా ఎవరెవరి పేరుతో వాళ్ళకు. బాగా అన్ని పిల్లోళ్ళకు అమ్మఒడి అన్ని వేసినాడు.
మన వాళ్ళు
పింఛనీలు ఇంకా పిల్లలు
పింఛన్లు 1వ తారీఖు కల్లా తెచ్చిస్తున్నారా అమ్మా?
వాళ్ళే ఇచ్చిపోతారు, ఇంటికాడికి వచ్చి ఇచ్చిపోతారు, వాళ్ళే ఇస్తారు.
ఇంకా పనితీరు ఎలా ఉంది మీ రాప్తాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పనితీరు కానీ, విషయాలు మీకు ఏమైనా సమస్యలు వచ్చినా చూడడం కానీ మిగతా అంతా బాగానే చూస్తున్నారా?
ఎమ్మెల్యే బాగా చేస్తున్నాడు. ఏమంటే ఇంకా మాకు తలాలు ఇలే ఇంగాను ఇస్తామంటున్నారు మాకు ఇండ్లకు తలాలు.
అయితే మరి ఇప్పుడు రేపు 18వ తారీఖు రాప్తాడులో మరి జగన్మోహన్ రెడ్డి వచ్చే 5 సంవత్సరాలకి నీ హామీలు చెప్పుతున్నాం అన్నారు. వచ్చే 5 సంవత్సరాల్లో పలానా ఈ హామీలో ఇది ఉంటే బాగుంటది మా వరకు అనే ఏంటిది మీకేమన్నా ఉందా?
మాకు బాగుంటేనే బాగా, మాకు జగన్నే బాగా.
Please subscribe dot news.